హలో! హాయ్! నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఏ మసాలాలు లేకుండా టమాటా nimbu రైస్ చూపిస్తున్నాను అనమాట. ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత బాగుంటుంది ఇది రైస్. మీరు మార్నింగ్ టైం ఎక్కువ రైస్ చేసుకున్నారంటే నైట్ టైం ఈ రైస్ చేసేసుకోండి, అయిపోతుంది. మనకు ఒక టేస్టీ రైస్ తిన్నట్టు కూడా ఉంటుంది అనమాట. అట్లా కాకుండా మీరు ఏ టైంలోనైనా చేసుకోవచ్చు. ఇప్పుడు అయితే మనం స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు నేను దీనికోసం కొంచెం గీ తీసుకున్నా అండ్ ఆయిల్ వేసుకున్నా, నెయ్యి ఆయిల్ రెండు వేసేసుకున్నా అనమాట. దీనికి అయితే ఏ మసాలాలు అయితే మనం దీంట్లో యాడ్ చేయట్లేదు, ఓన్లీ ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాము మసాలా వచ్చేసి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం రైస్, అది ఆకు అనమాట, బిర్యానీ ఆకు, శనగపప్పు. ఓకే, ఇప్పుడు దీంట్లో మనము పచ్చిమిర్చి వేసుకుంటున్నాం. ఇది కొంచెం వేగాలన్నమాట. వేగిన తర్వాత ఇందులో కరివేపాకు. నెక్స్ట్ ఇందులో మనం బాగా వేగిన తర్వాత టమాటాలు కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలన్నమాట. టమాటా నింబుకి పుల్ల పుల్లగా టేస్టీగా బాగుంటుంది. నేను ఒక 4 టమాటాలు కట్ చేసుకున్నా. ఓకే, ఇప్పుడు ఇది బాగా మగ్గించుకుందాం. ఇప్పుడు నేను ఇక్కడ పెరుగు తీసుకున్నా. పెరుగులో ఒక 1 స్పూను మిర్చి పౌడర్ వేసుకొని కలుపుకుంటున్నా. ఇది కలిపి పక్కన పెట్టేసుకుందాం. అది మగ్గిన తర్వాత ఈ పేస్ట్ని అందులో వేసేసుకుందాము. ఇది బాగా కొంచెం మగ్గనివ్వాలి కలుపుకొని. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందులో మనము పసుపుని వేసుకుందాము. ఇది కూడా మగ్గిన తర్వాత మనం ఇప్పుడు దీనిలో ఉప్పును కూడా వేసుకుందాము. ఓకే, నిమ్మకాయ పిండుకుంటున్నా నేను. మీకు పులుపుకు తగ్గట్టు పెరుగు వేసుకుని ఉంటారు కాబట్టి టమాటాలు ఉంటాయి, పులుపు మీ ఇష్టం అన్నమాట. నేనైతే 1.5 పిండుకున్నా. ఇప్పుడు ఇందులోకి కొంచెం మగ్గిన తర్వాత రైస్ని వేసుకుందాము. నేను మార్నింగ్ చేసిన రైస్ అన్నమాట. మీ ఇష్టం, మీరు వేడి రైస్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకుందాము. ఓకే, ఇక్కడ నాకు టమాటా nimbu రైస్ రెడీ. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు గరం మసాలాలు అవి ఇవి వేయకుండా ఇట్లా ఒక్కొక్కసారి ఇట్లా కూడా టేస్ట్ చేయండి. మీరు చూడండి ఒకసారి ఈ రైస్ కూడా మీకు చాలా చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ట్రై చేసి నాకైతే కామెంట్ చేస్తారని అనుకుంటున్నా. నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటా. బాయ్.